ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
విద్యుత్ సబ్ డివిజన్ నూతన భవనం ప్రారంభోత్సవం చేసిన శాసనసభ్యులు. తిరుపతి జిల్లా రేణిగుంట మండలం రేణిగుంట విద్యుత్ నూతన భవనం ప్రారంభోత్సవం చేసిన శ్రీకాళహస్తి శాసనసభ్యులు Bojjala Venkata Sudheer Reddy, SC Surendra Naidu, EE Chandrasekhara Rao, DE Ramesh Babu వారి చేతుల మీదుగా నూతన భవనం ప్రారంభోత్సవం చేశారు. అనంతరం భవనం కార్యాలయాన్ని రిబ్బన్ కట్ చేశారు, టెంకాయ కొట్టి పూజా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు ఎస్సీ సురేంద్ర నాయుడు, ఈఈ చంద్రశేఖరరావు, డిఈ రమేష్ బాబు, ఏఈఓలు పుణ్యకోటి హరిప్రసాద్, లైన్మెన్లు, వర్క్ ఇన్స్పెక్టర్లు, రేణిగుంట పట్టణ అధ్యక్షులు మొహమ్మద్ బాషా, రేణిగుంట మండల అధ్యక్షులు మునిచంద్రారెడ్డి, డిపి చిన్నారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కుంతలం పురుష ఏవేదకం సర్వం యద్భూతం యశ్చ భవ్యం.
సార్ సార్ ఒక్క వెనక్కి వచ్చాను.
నా ఫోటోను షట్చక్రవర్తి పరిపాలితే.
ఏం బాబు, నువ్వు మీడియా పెట్టుకోమంటావా? నువ్వు పెట్టుకుని ఏడ పెడతావు?
పుష్పాణి సమర్పయామి.
మాకేమైనా ఇస్తావు పట్టైనా తీసి నువ్వే.
చతుర్థా చతుర్ప్రమేయ దుర్గే భూమిపాలక తేష మా విరోధేన బ్రహ్మకర్మ సమారభే కాంతశ్వాన్ ప్రహూతిమైరి బలవన్ మాతంగమార్యగ్గడ కుంభోక్షాద్రిపాటనాదికపటు ప్రత్యేక వజ్రాయుత శ్రీమత్కంఠీరవాస్య ప్రతతః సురకర దారిత రాతిదూర యోస్నద్వాంత.
శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి గారి సార్, ఇది చాలా రోజుల నుంచి పెండింగ్ ఉంది సార్ మా ఆఫీసు. మీ చేతుల మీదుగా నాన్నగారిని చూసినట్టు ఉంది మాకు. అప్పుడు మేము గతంలో నాన్నగారితో కలిసి పనిచేసి ఈ ప్రజలకు అందరికీ కూడా మంచి జరగాలని, అదేవిధంగా మేము వచ్చిన తర్వాత మా ఏడీ గారు మేమంతా కోఆర్డినేట్ చేసుకుంటూ రేణిగుంటలో చుట్టుపక్కల చాలా ఇంప్రూవ్మెంట్ చేశాం సార్. మా ఏడీ గారు నాకు వివరించినట్టు.
నాడు రేణిగుంట సబ్ డివిజన్ బిల్డింగ్ ప్రారంభోత్సవంగా ఇక్కడికి విచ్చేసిన గౌరవనీయులు శాసనసభ్యులు సుధీర్ రెడ్డి గారికి మరియు ఇక్కడ విచ్చేసిన నాయకులందరికీ, పుర ప్రజలకు మరియు పాత్రికా విలేకరులకు, విద్యుత్ సిబ్బందికి అందరికీ నా నమస్కారాలు. గత 10 నెలలుగా ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా లిస్ట్ అవుట్ చేసుకుంటూ ఒక సబ్స్టేషన్ వైజ్ మీటింగ్స్ కండక్ట్ చేస్తూ ప్రజా సమస్యల మీద పరిష్కార వేదిక అనేది ఒక ప్రోగ్రాం స్టార్ట్ చేయడం జరిగింది. దాంట్లో వచ్చే సమస్యల్ని పరిష్కారం చేస్తున్నాము ఎప్పటికప్పుడు.
మా క్రిస్టియన్ సోదరులకి గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు. ఆ యేసుప్రభు ఆశీస్సులు మీ అందరి మీద, నా మీద, నీ మీద, అందరి మీద ఎల్లకాలం ఉండాలని కోరుకుంటూ, అలానే నిన్న చూశారు మీరు సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ఏ రకంగా మరి వాళ్ళు లంచం వండుతనం, ఆ ముగ్గురు కలిసి ఏ రకంగా దోచుకుంటున్నారో, దాంట్లో నా పేరు కూడా వాడుతూ ఏ రకంగా చేస్తున్నారు అనేది బాధాకర విషయం. నాకు ఎవరు రైతు ఫోన్ చేస్తే ఇమీడియట్గా పోవడం జరిగింది, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరిగింది. కలెక్టర్ గారికి, మినిస్టర్ గారికి, సీఎంఓ కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకుంటారని చెప్పి సత్యప్రసాద్ గారు కూడా, అన్న కూడా మరి ప్రామిస్ చేయడం జరిగింది. నేను అందరూ కూడా సూటి కూడా మాట చెప్తాను, ఎక్కడైనా సరే, ఏ ఆఫీస్ అయినా సరే, నా పేరు చెప్పినా, మా పార్టీ పేరు చెప్పినా, ఎవరన్నా పేరు వాడి ఈ లంచాలనేది కానీ ఎక్కడన్నా తీసుకున్నట్టు తెలిస్తే మాత్రం వాళ్ళని ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటాం. వాళ్ళని ట్రాన్స్ఫర్ చేసేది కాదు, దగ్గరుండి సస్పెండ్ చేసే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, ఒకవేళ ఎక్కడన్నా ఈ రకంగా జరుగుతుంటే కంప్లైంట్ చేయండి, డెఫినెట్గా వీళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం. అంటే ఈ గుడ్ ఫ్రైడే సందర్భంగా ఈ ఎన్డీఏ ప్రభుత్వం, చిత్తశుద్ధి ఉన్న ప్రభుత్వం, నారా లోకేష్ గారన్న పాదయాత్రలు ఉన్నప్పుడు రేణిగుంటలో అనుకుంటా పోయేటప్పుడు ఆ పాస్టర్స్ వచ్చి కలవడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ 7 నెలల్లో సంబంధించి 5,000 రూపాయలు ఒక్కొక్క పాస్టర్కి ఇస్తానని చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా చిత్తశుద్ధి ఉన్న ప్రభుత్వాన్ని మరొకసారి నిరూపించుకుంటూ ఒక్కొక్క పాస్టర్కి 35,000 రూపాయలు మరి ప్రతి వాళ్ళ అకౌంట్స్కి వేసిన ఘనత ఈరోజు మన ఎన్డీఏ గవర్నమెంట్ అని చెప్పి తెలియజేసుకుంటూ, అలానే ఈరోజుకి వస్తే మరి 80 లక్షల రూపాయలు పెట్టి బ్రహ్మాండంగా ఇక్కడ